ఈరోజు నా కోసం ఆత్మీయ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారు కదా? ప్రభు కృపను బట్టి మీరంతా క్షేమంగా ఉన్నారని నమ్ముతా ఉన్నాం. చిన్న ప్రార్థన చేసుకుని ఈ దిన వాక్యాన్ని ధ్యానము చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, కనికరము గల దేవా, నీకు వందనాలు, వేలాది స్తోత్రాలు ప్రభా. ఈ సమయంలో నీ మాటలు వినటానికి ఆశ కలిగి ఉంటుండగా నీ వాక్యం ద్వారా మీరు మా అందరితో మాట్లాడమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని వాక్యము సామెతల గ్రంథము 2వ అధ్యాయము 11వ వచనము. బుద్ధి నిన్ను కాపాడును, వివేచన నీకు కావలి కాయును. ఈ వాక్య భాగాన్ని మనము పరిశీలన చేసినట్లయితే, నన్ను ఎవరు కాపాడుతారు, నాకు ఎవరు కావలా కాస్తారు అని మనము ఆలోచించినట్లయితే దేవుని వాక్యము ఈ విధంగా తెలియజేస్తూ ఉంది. ఏమని? బుద్ధి నిన్ను కాపాడును. మనల్ని కాపాడేది ఏంటి అంటే మనము కలిగి ఉన్నటువంటి బుద్ధి. మనకి కావలి కాసేది ఏంటి అంటే మన యొక్క వివేచన. మనము ఈ లోకంలో శరీరానుసారంగా జీవిస్తూ ఉన్నప్పుడు అనేక సందర్భాలలో బుద్ధి లేని వారిగా ఉండి అనేక అపాయాలలో చిక్కుకుంటూ ఉంటాం. వివేచన లేని వారిగా ఉండి అనేక పరిస్థితుల్లోనికి వెళ్ళిపోతూ ఉంటాం. కానీ దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది, నువ్వు కాపాడబడాలి అంటే, నీకు ఒక కావలి ఉండాలి అంటే మనకు ఉండవలసింది, మనము కలిగి ఉండవలసింది ఏంటి అంటే బుద్ధి, రెండవది వివేచన. బుద్ధి కలిగినటువంటి వ్యక్తులు, వివేచన కలిగినటువంటి వ్యక్తులు వారిని వారు కాపాడుకుంటారు, వారు ఇతరుల్ని కాపాడతారు. ఎందుకంటే మనము ఒక బస్సులో ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు ఆ బస్సును నడిపేటువంటి ఆ యొక్క డ్రైవర్ ఎవరైతే ఉన్నారో అతనికి బుద్ధి లేదనుకోండి, అతను నిద్రపోతా డ్రైవ్ చేస్తూ ఉన్నాడు అనుకోండి, ఏమవుతుంది? అతనితో పాటు బస్సులో ఉన్న వారందరికీ ప్రమాదము సంభవిస్తూ ఉంటుంది. కాబట్టి ఎవరైతే ఆ బుద్ధి కలిగి ఉంటారో వారు ఏం చేస్తారు? బుద్ధి నిన్ను కాపాడును. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అతడు ఎవరైతే నిద్రపోతున్నాడో ఆ వ్యక్తి బుద్ధి లేనటువంటి వ్యక్తి, వివేచన లేనటువంటి వ్యక్తి. కానీ ఎప్పుడైతే మనము బుద్ధి కలిగి ఉంటామో బుద్ధి నిన్ను కాపాడును. బుద్ధి ఆ డ్రైవర్ ఒక్కరిని మాత్రమే కాదు, ఆ బస్సులో ఉన్నటువంటి వారందరినీ కూడా కాపాడగలుగుతారు. ఎవరు? బుద్ధి కలిగినటువంటి ఆ డ్రైవరు. బుద్ధి లేనటువంటి డ్రైవర్ నిద్రపోతూ ఉంటాడు, అతనికి ప్రమాదము, ఆ బస్సులో ఉన్న వారందరికీ ప్రమాదము. అంటే బుద్ధి అనేది ఎంత ప్రమాదాన్ని మనకి కొని తెస్తుందో మనకి ఈ ఉదాహరణలతో అర్థం చేసుకోవచ్చు. మన వ్యక్తిగత జీవితాల్లో కూడా అనేక సందర్భాలలో బుద్ధి లేని మాటలు, వివేచన లేనటువంటి మాటలు మాట్లాడటం వల్ల మన యొక్క స్నేహితులు దూరమైపోతూ ఉంటారు, మన యొక్క బంధువులు దూరమైపోతూ ఉంటారు. కాబట్టి మనం ఏమి కలిగి ఉండాలి అంటే బుద్ధి కలిగి ఉండాలి. ఇంకొకటి వివేచన కలిగి ఉండాలి. ఎవరైతే బుద్ధి కలిగి ఉంటారో, ఎవరైతే వివేచన కలిగి ఉంటారో వారి బుద్ధి వారిని కాపాడుతుంది, వారి వివేచన వారికి కావలిగా ఉంటుంది. ఎవరో కావలిగా ఉండని అవసరం లేదు, ఆ వివేచన అతనికి కావలిగా ఉంటుంది. ఎవరో కాపాడవలసినటువంటి అవసరం లేదు. నీ బుద్ధి నా బుద్ధి నన్ను కాపాడుతుంది. ఎక్కడి నుంచి కాపాడుతుంది? మరణము నుంచి కూడా కాపాడగలదు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మన యొక్క బుద్ధి మనల్ని ఏ స్థితిలోంచైనా, ఎలాంటి పరిస్థితుల్లోంచైనా మనల్ని కాపాడగలదు. కాబట్టి మనము విన్న వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుని వాక్యానుసారమైన జీవితాన్ని కలిగి ఉన్నప్పుడు మనము ఒక మంచి వ్యక్తిగా, బుద్ధి కలిగినటువంటి వ్యక్తిగా, ఆ బుద్ధి మనల్ని మాత్రమే కాదు అనేక మందికి సహాయకారిగా ఉండటానికి, అనేక మందిని కాపాడటానికి బుద్ధి సహాయము చేస్తుంది. అందుకే దేవుని వాక్యము ఈ విధంగా తెలియజేస్తూ ఉంది. సామెతల గ్రంథము 2వ అధ్యాయము 11వ వచనంలో బుద్ధి నిన్ను కాపాడును, వివేచన నీకు కావలి కాయను. కాబట్టి ఈ మాటలు ఏంటంటే నీవు నేను బుద్ధి కలిగి వివేచన కలిగి జీవిద్దాం. ఎటువంటి ప్రతికూల పరిస్థితుల్లోనికి మన జీవితం వెళ్లకుండా ఉండాలి అంటే మనము బుద్ధి కలిగినటువంటి వ్యక్తులుగా, వివేచన కలిగినటువంటి వ్యక్తులుగా జీవించాలి. అట్టి కృప దేవుడు మనకి అనుగ్రహించునుగాక. ఆమేన్.